హాయ్ అండి, నేను ఇప్పుడు కీమా ఫ్రై చేస్తున్నాను. నేను ఎలా చేస్తానంటే ప్రాసెస్ మీకు మొత్తం చెప్తానండి.
ఉంది.
కళాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవడం.
చిన్నగా ఉంది.
ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి.
ఆ రోజు నుంచి మన ఇంట్లో బాబాయ్ ఒకసారి రుద్రాకొచ్చేది.
మసాలా రెడీ చేసుకున్నాం. ఉల్లిపాయ, టమాటా, అల్లం, వెల్లుల్లి పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాను.
ఈయన
Same to same.
Thank you.
Oil మరిగిందండి. ఇప్పుడు ఆనియన్స్ ఉన్న పచ్చిమిర్చి వేసుకోవడం.
అదే విషయం అస్సాంతో చెప్పాను.
अरे क्या बात कर रहे हैं,
మటన్ కీమాకి కడిగేసి కడిగేసుకొని పసుపు ఉప్పు కొంచెం అప్లై చేసుకొని ఉంచుకున్నానండి.
బయట పూర్తవ్వాలంటే చాలా టైం పడుతుంది అస్సాం. ఇంకేదైనా
దుబాయ్ పోవాలని ఉంది కానీ ఖర్చు అవుతుంది.
బాగా వేగాలి. ఆనియన్స్ వేగాక అప్పుడు కీమా వేసుకుందాం.
ఎంత?
ఆనియన్ వేగుతుందండి, ఇంకా బాగా కొంచెం వేగాలి. ఆనియన్ వేగిందండి. ఇప్పుడు కీమా వేసుకుందాం. బాగా ఆయిల్లో బాగా వేగాలండి కీమా అనేది. వాటర్ అంతా బయటికి రావాలి. పసుపు ఆల్రెడీ వేసుకున్నాం కదండి. ఉప్పు వేసుకుందాం. ఉప్పు నేను వేయలేదు, పసుపు ఒకటే వేసి మ్యాగ్నేట్ చేసుకున్నాను. సరిపడగా ఉప్పు వేస్తే ఏంటంటే బాగా ఏగుతుంది కూర. వాటర్ అంతా చూడండి బయటకు వస్తుంది. ఇంకా వాటర్ అంతా బాగా బయటకు వచ్చిన తర్వాత అప్పుడు అప్పుడు మసాలా వేసుకోవడం అనండి. కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. కుక్కర్లో ఉడకబెట్టుకొని ఉప్పు పసుపు అల్లం వెల్లుల్లి వేసి ఒక మూడు విజిల్లు ఉడకబెట్టుకొని కూడా వేంగ అయిపోతుందండి. అలా అయినా కూడాను నేను బయటకు వెళ్ళాలి, టైం లేదు, అందుకనేసి ఇలాగా వేగ వేగం చేసేస్తున్నానండి. హై ఫ్లేమ్లో పెట్టానండి. బాగా కొంచెం మగ్గాలి. బాగా ఈ వాటర్ అంతా మొత్తం వాటర్లో మొత్తం ఉడికిపోవాలి ఈ కైమా అనేది. కొంచెం లైట్గా పసుపు వేసుకుందాం. ఇదిగోండి కొంచెం పసుపు.
బాగా వేగిన తర్వాత అప్పుడు మసాలా అనేది అప్లై చేసుకుందాం. ఏంటి వాటర్ అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు కారం కూడా వేసుకుందాం. కొద్దిగా వేస్తానండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. చపాతీకైనా అన్నంకైనా బాగుంటుందండి కీమా. చూడండి కలర్ ఎంత బాగుందో. ఇప్పుడు మనం మసాలా కూడా టమాటా కూడా ఇందులో వేస్తాను కదండి. టమాటా, ఆనియన్, అల్లం వెల్లుల్లి ఇది కూడా వేసుకుందాం. దీంతో పాటు బాగా ఏగుతుంది. ఏంటంటే గ్రేవీ కోసం వేయడమేనండి, లేకపోతే ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దగ్గరగా బాగా వేపుకుంటే సరిపోతుంది. కొంచెం గ్రేవీ వస్తుంది. కీమా అనేది కేజీ తీసుకున్నా ఎంతే అవుతుందండి. మనం ఎంత ఎక్కువ తీసుకున్నా తక్కువ అయిపోతుంది, కీమా దగ్గరికి అయిపోతుంది. ఇలా మసాలా వేసుకున్నాం అనుకోండి, ఇలాగే తిక్కుగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులో ఎగ్స్ వేసుకోవచ్చు. ఎగ్స్ వేసుకుంటే ఇంకా కూర కూడాను మనకి ఇది అవుతుందండి, బాగుంటుంది కూడాను. కీమా ఎందుకంటే తక్కువ అవుతుంది కాబట్టి ఎగ్స్ వేసుకుంటే సరిపోతుంది, నలుగురికి సరిపోతుంది కరెక్ట్గా ఈ కీమా అనేది. బాగా ఉడుకుతుందండి. బాగా ఉడికేటప్పుడే కొంచెం మటన్ మసాలా వేద్దామండి. మటన్ మసాలా ఫ్లేవర్కి కీమా ఫ్లేవర్ బాగా వస్తుంది. కొంచెం ధనియాల పౌడర్ అండి. ధనియాల పౌడరు, జీలకర్ర, గరం మసాలా మూడు కలిపి ఉంటుందండి. ఇది బాగా వేగాలండి మసాలా. అప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. బాగా వేగిందండి. ఇంకొంచెం బాగా వేగిన తర్వాత వాటర్ వేసుకోవాలండి. అంటే ఈ ముక్క ఉడకడానికి మనం వాటర్ వేసుకోవాలి.
చూడండి కలర్ ఎంత బాగా వచ్చిందో కూర అయితే మాత్రం. టేస్టీ టేస్టీ కీమా కర్రీ రెడీ అయిపోతుందండి. ఇంకొక నిమిషం ఆయిల్ అంతా పైకి వస్తుందండి. అప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. ఆయిల్ అంతా పైకి వచ్చిందండి, కూర కూడా బాగా వేగింది. ఇప్పుడు సరిపడగా వాటర్ వేసుకోవాలండి. ఈ మాత్రం వాటర్ వేసుకుంటే చాలండి, ఎందుకంటే కీమా కాబట్టి ఉడికిపోతుంది. ఏంటంటే కొంచెం హైలో కాకుండా లోలో కాకుండా మధ్యలో మీడియంలో పెడితే ముక్క ఉడుకుతుంది, టేస్ట్ బాగా వస్తుందండి కూర. హై ఫ్లేమ్లో పెడితే ముక్క తొందరగా వాటర్ అనేది ఇంకిపోయి టేస్ట్ బాగోదు, ముక్క ఉడకదు. కాసేపు అయ్యాక చూద్దామండి, బాగా ఉడుకుతుంది. బాగా ఉడకాలండి దగ్గరికి అయితే. అప్పుడు ఇదిగోండి దగ్గరికి అయ్యేటప్పుడు కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకోవడమే. బాగా ఇంకొంచెం పడుతుంది, టైం పడుతుంది. మటన్ కదా ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. ఇంకొంచెం బాగా దగ్గరికి రావాలండి. ఇంక గ్రేవీ చూడండి ఎంత తిక్కుగా వచ్చిందో. ఇంకొంచెం బాగా దగ్గరికి అవ్వాలి. ఉప్పు కారాలు సరిపోయేలా చూస్తాం. కొంచెం ఉప్పు పడుతుందండి. కారం అయితే మాత్రం పర్ఫెక్ట్ సరిపోయింది. ఇంత ఉప్పు పడుతుంది.